Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group d applications ఏ జోన్కి ఎక్కువ వెళ్తున్నాయి, అలాగే ఏ జోన్కి తక్కువ వెళ్తున్నాయి అనేది క్లియర్ కట్గా తెలుసుకుందాం. అండ్ అలాగే చాలామంది అడుగుతున్నారు కదా, అన్న సేఫ్ జోన్ చెప్పండి, డేంజర్ జోన్ చెప్పండి అని. సేఫ్ జోన్ డేంజర్ జోన్ అని చెప్పను, కానీ మీకు ఒక హింట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇంకా అప్లికేషన్ పెట్టుకోవడానికి కొంచెం టైం అయితే ఉంది, ఇంకో 10 డేస్ టైం అయితే ఉందన్నమాట. లాస్ట్ డేట్ వచ్చేసి 22 ఫిబ్రవరి. ఇంకా డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేసే అవకాశం చాలా వరకు ఉంది, ఓకేనా, టెన్షన్ పడకండి. సో మనం అప్లికేషన్ పెట్టుకునే టైంలో చాలా మంది ఆస్పిరెంట్స్ ఏం తప్పు చేస్తున్నారో అనేది తెలుసుకుందాం, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ముందుగా మనం ఏంటంటే తక్కువ అప్లికేషన్స్ ఎక్కడ వెళ్తున్నాయి అని చెబుతాను, అండ్ అలాగే ఎక్కువ అప్లికేషన్స్ ఎక్కడ వెళ్తున్నాయి అనేది చెబుతాను అన్నమాట. ఇక్కడ ఎక్కువ అప్లికేషన్స్ మొట్టమొదటిగా మొదటి స్థానంలో ఉన్న జోన్ ఏంటి అంటే కనుక ఆర్ఆర్బి కోల్కతా వెళ్తుంది గైస్. ఎక్కువ అప్లికేషన్స్ అయితే వెళ్ళిపోతున్నాయి ఇక్కడ అన్నమాట. వేకెన్సీ వచ్చేసి 1817 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎందుకు అన్న ఎక్కువ అప్లికేషన్స్ వెళ్తున్నాయి అంటే చాలా మంది ఆస్పిరెంట్స్ ఏంటంటే ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే చేస్తూ ఉన్నారు. అదేంటంటే గైస్, ఒకటి కోల్కతా ఈస్టర్న్ రైల్వే ఒకటి ఉంది, అండ్ అలాగే సౌత్ ఈస్టర్న్ రైల్వే అని ఉంది కోల్కతా, రెండు ఉన్నాయన్నమాట. చాలా మంది ఏంటంటే ఒకవేళ ఈ 1000 పోస్టులు ఎక్కడ ఉన్నాయో కోల్కతా ఆర్ఆర్బి కోల్కతా అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీరు ఆర్ఆర్బి రాంచీ అని పెట్టుకోవాలి. చాలా మంది ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉన్నారన్నమాట. ఆర్ఆర్బి కోల్కతా వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి కదా అని ప్రతి ఒక్కరు ఇక్కడ RRB Kolkata, RRB Kolkata, RRB Kolkata అని సెలెక్ట్ చేసి అప్లికేషన్ అయితే పెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదటి స్థానంలో ఉంది కోల్కతా ఎక్కువ అప్లికేషన్ ఇప్పటి వరకు, ఓకేనా. నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను, ఈ రోజు వరకు డాటా వచ్చేసి ఎక్కువ అప్లికేషన్స్ వచ్చేసి కోల్కతా వెళ్ళిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్లేస్లో ఉంది గువాహటి. చాలా వరకు గువాహటి ఏంటంటే ఇక్కడ అప్లికేషన్స్ అయితే రెండో నంబర్లో ఉన్నాయి, ఎక్కువ వెళ్తూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముంబై కూడా ఇక్కడ ఎక్కువ అప్లికేషన్స్ అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ ఇంకో మిస్టేక్ అయితే చేస్తున్నారు. యాక్చువల్గా రెండు ఉన్నాయి ఇక్కడ, ఈ ముంబై ఉంది ఒకటి, అండ్ అలాగే వెస్టర్న్ రైల్వే ముంబై కూడా ఇక్కడ ఉందన్నమాట. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ ముంబై అనుకొని, ఓకేనా, ఈ ముంబై అనుకొని చెప్పి ఈ ముంబైకి అప్లికేషన్ అయితే పెట్టేస్తూ ఉన్నారన్నమాట. ఒకవేళ మీరు ఈ ముంబైకి అప్లికేషన్ వెస్టర్న్ రైల్వే ముంబైకి పెట్టుకోవాలంటే మీరు ఆర్ఆర్బి అహ్మదాబాద్ అని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇక్కడ పెట్టుకుంటే కనుక ఆర్ఆర్బి ముంబై అని జోన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ మిస్టేక్ వల్ల ఏంటంటే ముంబైలో కూడా ఎక్కువ అప్లికేషన్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. నెక్స్ట్ హాజీపూర్ కూడా ఎక్కువ అప్లికేషన్స్ అయితే వెళ్తూ ఉన్నాయి గైస్. హాజీపూర్ ఎందుకు ఎక్కువ అప్లికేషన్స్ వెళ్తున్నాయి అంటే కనుక ఇక్కడ ఏంటంటే వేకెన్సీ కూడా తక్కువే ఉంటాయి, అండ్ అలాగే కట్ ఆఫ్ కూడా చాలా వరకు ఇక్కడ తక్కువ ఉంటుంది అన్నమాట. అంటే కొన్ని కొన్ని జోన్స్లో ఏంటంటే ఒక సంవత్సరం ఒకలా ఉంటే ఒక సంవత్సరం వేరేలా ఉంటుంది. బట్ హాజీపూర్లో అలా కాదు.
నార్మల్గా ఒక యావరేజ్ కట్ ఆఫ్ వస్తూ ఉంది. అది గమనించి చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ కూడా అప్లికేషన్ అయితే పెడుతూ ఉన్నారనమాట. ఇవి వచ్చేసి ఈ 5 జోన్స్ వచ్చేసి ఒక విధంగా డేంజర్ జోన్లో ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్స్ అనేవి ఎక్కువ వెళ్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు తక్కువ అప్లికేషన్స్ వెళ్తున్న జోన్స్ ఏమి అన్నా అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ హుబ్లీ. హుబ్లీకి అసలు ఎవరు పట్టించుకోవట్లేదు గైస్, ఎందుకంటే ఇక్కడ 503 వేకెన్సీ ఉన్నాయి, ఓకేనా. సో అసలు దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. యాక్చువల్గా హుబ్లీ అంటే కనుక ఆర్ఆర్బి బెంగళూరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చాలా మంది ఆర్ఆర్బి బెంగళూరు సెలెక్ట్ చేసుకోవట్లేదు, హుబ్లీ ఎతుకుతున్నారు. అక్కడ కనిపించకపోయేసరికి ఏంటంటే ఏదో ఒక వేరే జోను, I mean vacancy ఎక్కడ ఉన్నాయో ఆ జోన్కి అప్లికేషన్ అయితే పెట్టేస్తూ ఉన్నారు అనమాట. సో ఆ విధంగా ఇక్కడ హుబ్లీకి ఎవ్వరు వేకెన్సీ అప్లికేషన్స్ చాలా తక్కువ మంది పెడుతూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి భువనేశ్వర్. ఇది కూడా ఏంటంటే గైస్ చాలా మంది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైజాగ్ ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ భువనేశ్వర్కి పెడుతూ ఉన్నారన్నమాట. మిగతా నార్త్ సైడ్ వాళ్ళు ఈ భువనేశ్వర్కి అంతగా ఇంట్రెస్ట్ అనేది ఈ నోటిఫికేషన్కి చూపించట్లేదు గైస్. అందుకే ఇక్కడ కూడా వేకెన్సీ అప్లికేషన్స్ అనేవి తక్కువ వెళ్తున్నాయి. వేకెన్సీ వచ్చేసి 964 అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ కోల్కతా 1000 పోస్టులు ఉన్నాయి చెప్పాను కదా స్టార్టింగ్లో. ఇక్కడ ఎందుకు తక్కువ, ఇక్కడ ఎక్కువ అప్లికేషన్ వెళ్ళిపోతున్నాయి, ఇక్కడ వచ్చేసి తక్కువ అప్లికేషన్స్ వెళ్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇదే కోల్కతా అనుకొని చెప్పి దీన్నే సెలెక్ట్ చేసేస్తున్నారు. ఈ యాక్చువల్గా ఈ కోల్కతాని మర్చిపోతున్నారు. ఒకవేళ ఈ 1044 పోస్టులు ఉన్న చోట మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే కనుక ఆర్ఆర్బి రాంచీ అని సెలెక్ట్ చేసుకోవాలి జోన్. ఇది అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకే అక్కడ అప్లికేషన్ అయితే తక్కువ వెళ్తున్నాయి అన్నమాట, ఓకేనా. సౌత్ ఈస్టర్న్ రైల్వే కోల్కతాకి తక్కువ వెళ్తున్నాయి, ఈస్టర్న్ రైల్వే కోల్కతాకి అప్లికేషన్స్ అయితే ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. నెక్స్ట్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ ముంబైలో 4672 వేకెన్సీ ఉన్న చోట అప్లికేషన్స్ తక్కువ వెళ్తున్నాయి. మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ ముంబైలో ఏంటంటే అప్లికేషన్స్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరూ ఈ ముంబై అనుకుని చెప్పి ఈ ముంబై సెలెక్ట్ చేసుకుని జోను అప్లికేషన్ అయితే పెట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే పెద్ద మిస్టేక్, ఒక విధంగా తప్పు చెప్పాలంటే ఆర్ఆర్బి బోర్డు కూడా తప్పే, ఓకేనా. నోటిఫికేషన్లో ఏంటంటే ఆర్ఆర్బి ఇచ్చేసి ఇక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉన్నారు హ్యాస్పిరెంట్స్కి. ఇప్పుడు చాలా మంది మొదటిసారి అప్లికేషన్ పెట్టుకుంటారు, వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి కదా. సో అదే కన్ఫ్యూజన్లో ప్రతి ఒక్కరూ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. యాక్చువల్గా ఈ ముంబైకి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే కనుక ఆర్ఆర్బి అహ్మదాబాద్ అని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది నెక్స్ట్ మన సికింద్రాబాద్కి వచ్చేసరికి లాస్ట్ టైం ఎందుకు ఇక్కడ కూడా అప్లికేషన్స్ తక్కువ వెళ్తున్నాయి, ఎందుకు వెళ్తున్నాయి అనేది చెబుతాను. లాస్ట్ టైము కట్ ఆఫ్ తక్కువ ఉంది, ఈసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇక్కడే అప్లికేషన్స్ పెట్టుకుంటారు. నార్త్ సైడ్ వాళ్ళు అయితే అస్సలు వదలరు, ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంది కదా, ఇక్కడే పెట్టేసుకుంటామని చెప్పి వీళ్ళందరూ ఏంటంటే అప్లికేషన్స్ ఇక్కడ ఎవరు పెట్టుకోవట్లేదు అనమాట, భయపడిపోయి. సో యాక్చువల్గా ఇక్కడ కూడా మన సికింద్రాబాద్ జోన్ కూడా తక్కువ అప్లికేషన్స్ వెళ్తున్నాయి. అట్ the same time మన తెలుగు వాళ్ళందరూ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ప్రస్తుతానికైతే సికింద్రాబాద్ని పెడుతున్నారు. దీనికి కూడా ఒక పెద్ద రీజన్ అయితే ఉంది. అదేంటి అంటే, అతిపెద్ద సమస్య ఏంటి అంటే, మీరు ఏ జోన్కైనా అప్లికేషన్ పెట్టుకుంటే కనుక group D next event, I mean మీరు అదే CBT computer based exam clear చేస్తే కనుక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఎక్కడ ఉంటుంది అని చాలా వరకు కన్ఫ్యూజ్. చూడండి, మీరు ముంబై పెట్టుకుంటే కనుక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ముంబైలోనే అవుతుంది. అండ్ అలాగే మెడికల్ కూడా అక్కడే జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మన తెలుగు వాళ్ళందరూ దీన్ని భయపడే, I mean ఎక్కడ ఇప్పుడు ప్రయాగరాజ్ పెట్టుకుంటే పిఈటి ప్రయాగరాజ్లో అవుతుంది, దానికి భయపడి ఏం చేస్తున్నారంటే సికింద్రాబాద్నే పెట్టుకుంటున్నారు అన్నమాట. ఓకేనా? అండ్ మన తెలుగు వాళ్ళు ముంబై కూడా పెట్టుకుంటున్నారు. ఓకేనా? ఈ ముంబైలో పెట్టుకుంటున్నారు, ఈ అహ్మదాబాద్ ముంబైలో పెట్టుకోవడం లేదు అప్లికేషన్, ఈ ముంబైలో పెట్టుకుంటున్నారు అన్నమాట. ఓకేనా? సో దీని ప్రకారం ఇక్కడ కూడా అప్లికేషన్స్ అయితే సికింద్రాబాద్లో తక్కువనే వెళ్తున్నాయి, టెన్షన్ పడకండి. ఓకేనా? ఈ వీడియో తర్వాత చెప్పలేము. ఓకేనా? నేను క్లియర్ మీ డౌట్స్ క్లియర్ చేశాను కదా, సో ఈ తర్వాత మీరు ఎక్కడ పెట్టుకుంటారు అనేది అది మీ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఇంకా అజ్మేరు, భోపాలు, చెన్నై, చండీగఢ్, ఈ ఢిల్లీ, ఇది యాక్చువల్గా చండీగఢ్, ఢిల్లీ కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చండీగఢ్ అని ఉంటుంది, ఆర్ఆర్బి చండీగఢ్ సెలెక్ట్ చేసుకుంటే మీరు ఢిల్లీకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది కూడా అందరూ మర్చిపోతున్నారు. అండ్ అలాగే గోరఖ్పూర్, పట్నా. ఈ పట్నా అంటే వదిలేయండి, ఓకేనా? ఎందుకంటే ఆ నార్త్ సైడ్ వాళ్ళందరూ దీన్ని పట్నాలో యాక్చువల్గా అందరూ ఇక్కడే పెట్టుకుంటారు కాబట్టి అది పక్కన పెట్టుకోండి. అంటే ఇవేంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నమాట. ఈ జోన్స్ వెనకపడి అజ్మేరు, భోపాలు, చెన్నై, చండీగఢ్, గోరఖ్పూర్, పట్నా వీటిని సైడ్ చేస్తున్నారు అన్నమాట చాలా మంది. ఓకేనా? అప్లికేషన్ అండ్ అలాగే ఇక్కడ డాటా కూడా ఇంతవరకు కరెక్ట్ డాటా అనేది రాలేదు. ఈ జోన్స్లో ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి అనేది రాలేదన్నమాట. ఇది నేను చెప్తున్నాను ఏంటంటే రిజిస్ట్రేషన్ నంబర్ ప్రకారం ఈ డాటా నేను చెబుతున్నాను. నా వద్ద 2-3 అప్లికేషన్స్ అయితే, 2-3 కాదు చాలా అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. అందులో నేను రిజిస్ట్రేషన్ నంబర్ బట్టి మీకు ఈ డాటా చెబుతున్నాను అనమాట. I mean ఇప్పుడు రిజిస్ట్రేషన్ నంబర్ చూస్తే ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి అనేది ఒక అవగాహన అయితే కలుగుతుంది కదా. సో ఓకే గైస్, ఇది సేఫ్ జోన్ డేంజర్ జోన్ అంటూ ఏం లేదు. నేను ఎక్కడ అప్లికేషన్స్ ఎక్కువ వెళ్ళాయి, ఎక్కడ అప్లికేషన్స్ తక్కువ వెళ్తున్నాయి అనేది చెప్పాను అనమాట. ఓకేనా? సో గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.